హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి టీ మసాలాని తీసుకొస్తున్నానండి మీ ముందుకు. లేడీస్కి బాగా వర్క్ ప్రెషర్ ఉండి ఇంట్లో పిల్లలతోటి ఇంట్లో పనితోటి బాగా స్ట్రెస్ అవుతూ ఉంటారు. మైగ్రేన్ నొప్పి చాలా ఇబ్బందిగా కలిగిస్తుంది. నాకైతే ఫుల్గా మైగ్రేన్ నొప్పి ఉందండి. కొంచెం స్ట్రెస్ అయినా నాకు కూడా నాకు మంచి అసలు బాగా మైగ్రేన్ నొప్పి వస్తుంది. అందుకని మా బామ్మగారు చెప్పారు ఇది ట్రై చేయమని అని చెప్పి, అప్పట్లో వాడేవాళ్ళంట. అందుకని నేను ఇప్పుడు చేస్తున్నాను, మీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియో కూడా మీకు కూడా యూజ్ అవుద్దని నేను అనుకుంటున్నాను. టీ మసాలా రెడీ చేద్దామండి. ముందుగా ఒక కప్పు యాలకులు, సోపు, చెక్క, లవంగాలు చూడండి, తులసాకు, యాలక్కాయలు, చెక్క, లవంగాలు ఇవన్నీ గోరువెచ్చగా అయ్యేదాకా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అడుగంటకుండా సిమ్లోనే ఉంచి తిప్పుతూ ఉండాలండి. మళ్ళీ అడుగంటి మాడిపోతే దాని టేస్టే చేంజ్ అవుతుంది. ఈ తులసాకు మనకి చాలా యూజ్ఫుల్ ఉందండి. యాలకులు కానీ చెక్క లవంగాలు కానీ చాలా యూజ్ఫుల్ ఉంది. అప్పట్లో మా బామ్మగారు అసలుకి మైగ్రేన్ నొప్పి వస్తుందా అని అంటే మన ఊరు వెళ్ళినప్పుడు మా బామ్మగారు అదే చెప్పారు, వీటి టీ మసాలా ఒకటి రెడీ చేసుకో, అదైతే చాలా యూజ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అని అన్నారు. ఇంక నేను ఇంకో వచ్చి ఇప్పుడు మీకు రెడీ చేస్తున్నాను. సిమ్లో పెట్టాను, అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం ఆరిన దాకా ఉంచుకోవాలండి. మనకి చెక్క పట్టుకుంటే ఇట్లా ఇట్లా రావాలండి. యాలక్కాయ కూడా ఆరిన తర్వాత ఈ మసాలా అంతా ఆరిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి.